ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న జగన్ అక్రమాస్తుల కేసులో దాల్మియా సిమెంటు ఆస్తులు జప్తు చేశారండి. అది జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో దాల్మియా సిమెంట్ వాళ్ళు పెట్టుబడి పెట్టారని అది మనకు తెలుస్తుంది. తొంభై నాలుగు రూపాయలు ఉన్న షేరుని, తొంభై నాలుగు రూపాయల షేర్ వాల్యూ, అది పద్నాలుగు వందల నలభై ఒక రూపాయికి దాల్మియా సిమెంటు రెండు లక్షల రూపాయలు రెండు లక్షల షేర్లను కొన్నది దాల్మియా సిమెంటు. ఎంత అప్పుడు జ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భారతీయ సిమెంట్లో షేర్లు దాల్మియా సిమెంట్ వాళ్ళు తొంభై నాలుగు రూపాయలు ఉండే షేర్ని పద్నాలుగు వందల నలభై ఒక రూపాయలకి కొన్నారు. ఎన్ని రెండు లక్షల షేర్లు కొని వాళ్ళు పెట్టుబడి పెట్టారు. దీని మీద ఆ కేసు నమోదైంది, అది అందరికీ తెలిసింది. ఇప్పుడు ఏడు వందల తొంభై మూడు కోట్లను వీడి జప్తు చేశారు దాల్మియా ఆస్తులను. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కేసు ఇంకా స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల మీద కూడా ఈడీ కేసులు అన్నీ ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయినాయి అనడానికి ఇది ఉదాహరణ. దీని గురించి ఏమి అయింది పూర్తిగా మనము తెలుసుకుందాం. జగన్ అక్ర అక్రమాస్తుల కేసులో దాల్మియా సిమెంటు ఆస్తులు జప్తు, వాటి విలువ ఏడు వందల తొంభై మూడు కోట్లు అని ఈడీ చెప్తాను. రాజశేఖర రెడ్డి సీఎంగా ఉండగా భారతీయ సిమెంట్లో అడ్డగోలుగా పెట్టుబడి, తొంభై నాలుగు రూపాయల షేరు పద్నాలుగు వందల నలభైకి కొనుగోలు, అలా రెండు లక్షల షేర్లు కొన్న దాల్మియా. దీని వెనుక దీని వెనుక మనీ లాండరింగ్ ఉందన్న సిబిఐ, అవే అభియోగాలతో ఈడీ తాజా చర్య. జగన్ అక్రమాస్తుల వ్యవహారంలో దాల్మియా సిమెంట్ లిమిటెడ్ చెందిన ఏడు వందల తొంభై మూడు పాయింట్ త్రీ ఫోర్ కోట్ల ఆస్తులను ఈడీ జప్తు చేసింది. హైదరాబాద్లో ఉన్న డీబీసీఎల్ భూమిని ప్రొవిజనల్ అటాచ్మెంట్ చేశామని, గతంలో ఈ కంపెనీ మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ టూ సిక్స్ కోట్లతో ఆ భూమిని కొనుగోలు చేసిందని ఈడీ వెల్లడించింది. భారతీయ సిమెంట్లో దాల్మియా సిమెంట్ పెట్టుబడులపై రెండు వేల పదకొండులో సిబిఐ కేసు నమోదు చేసిందని, ఈ కేసు ఆధారంగా ఆస్తులు జప్తునకు ఆదేశాలు ఇచ్చామని తెలిసింది. చూడండి, రెండు వేల ఏడులో భారతీయ సిమెంట్లో పెట్టిన రెండు వేల తొమ్మిదిలో ఆగస్టు ఇరవై ఏడున తన వాటా నుంచి షేర్లను ఒక్కొక్కటి పద్నాలుగు వందల యాభై ధరకు మ్యాట్రిక్స్ ప్రసాద్కు చెందిన Alpha Villas private limited, Alpha Elmnes private limited సంస్థలు విక్రయించారు. జగన్కు ముప్పై మూడు కోట్లు దక్కాయి. భారత్ సిమెంట్ ఉత్పత్తిని ప్రారంభించకముందే ఆయనకు భారీ ప్రతిఫలం దక్కిందన్నమాట. ఈ మొత్తంలో ఆయన పెట్టుబడి సాగించిన అక్రమాలు బయటకు వచ్చాయి. అప్పటి గనుల శాఖ సంయుక్త కార్యదర్శి దయాకర్ రెడ్డి, సూపరింటెండెంట్ వెంకట్రావు సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలాలతో ఆనాడు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినట్లు తెలిసింది. కడప జిల్లా నవాబ్పేట తలమంచిపట్నంలో వెయ్యి పదిహేడు ఎకరాల సునపరాయి నిక్షేపాన్ని ప్రాస్టింగ్ లీజు కోసం పంతొమ్మిది వందల తొంభై ఏడులో జయ మినరల్స్ దరఖాస్తు చేసుకునింది. నేటి గనుల శాఖ జేడీ మీనకేతన్ రెడ్డి ఈ సంస్థకు సిమెంట్ ప్లాంటు ఏర్పాటు చేసే అర్హత లేదని స్పష్టం చేశారు. ఇది ఏమిటంటే ఈ అక్రమాస్తుల కేసులు ఎట్లా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది భారతీయ సిమెంట్లో ఉత్పత్తి ప్రారంభించకముందే వీళ్ళు పెట్టుబడులు పెట్టారు. షేరు తొంభై మూడు రూపాయలు ఉండేది పద్నాలుగు వందల నలభై మూడు రూపాయల వరకు చేశారు. ఏమిటంటే అప్పుడు నీకు ఇది పెడితే మీకు ఇది ఇస్తాయి అని చెప్పి ఆ విధంగా పెట్టుబడులు పెట్టారని ఈడీ సిబిఐ ఈడీ కేసులు నమోదు చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా కేసులు ఉన్నాయి. వాటిని పదహారు నెలలు జైల్లో ఉన్న సంగతి కూడా మనకు తెలిసిందే. ఈ కేసుల నుంచి బయటపడాలి అనుకోనడానికి ఐదు సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు ఏ పొద్దు కూడా కోర్టుకు పోలేదు. ఇప్పుడు సీఎం పదవి పోయినా కూడా కోర్టుకు పోయి వాయిదాలు కానీ ఏం లేదు. పెద్దవాళ్ళు వాయిదాలకు పోయినా కోర్టు ఏం పట్టించుకోదు. కానీ సన్నాబన్నోళ్ళు వాయిదాకు పోకపోతే వారిని అరెస్ట్ చేసి జైలు వేస్తారు. న్యాయం అనేది అందరికీ సమానంగా ఉంటే బాగుంటుంది అనేది ప్రజలు కోరుకుంటున్నారు. ఉన్న వాళ్ళకు ఒక న్యాయము, లేని వాళ్ళకు ఒక న్యాయం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంవత్సరాలు అవుతుంది కోర్టుకి ఎందుకు పోలేదని కోర్టు ఏ బుద్ధన్న సీరియస్ తీసుకుందే ఏంటంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి వందల లాయర్లు పెడతారు. వాళ్ళకు ఆ న్యాయస్థానంలో ఉండే ఒడిదుడుకులను వాళ్ళని ఆసరాగా తీసుకొని దాంట్లో ఉండే లొసుగులను ఇలా వాడుకోవడం, దాన్ని కోర్టుకు పిటిషన్లు వేసుకోవడం దీనివల్లనే నడుస్తుంది. ఇట్లాంటి కేసులను త్వరగతిన పూర్తి చేసి మంచి జరగాలనేది అందరూ కోరుకుంటున్నారు. ఈ అక్రమాస్తుల గుండెల్లో రై కోర్టు అనేది పరిగెత్తేట్టుగా ఉండాలి. అక్రమాస్తులు చేయాలంటే కూడా రాజకీయ నాయకులకు ఇది హెచ్చరిక ఉండేట్టుగా కోర్టు మంచి రిజ డిసైన్ తీసుకొని న్యా న్యాయానికి ధర్మానికి న్యాయం చేయాలని, ఇట్లాంటి అక్రమాస్తులకు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారనే కాదు, చంద్రబాబు నాయుడు గారనే ఎవరు తప్పు చేసినా ఇలాంటి చట్టబద్ధంగా చర్యలు తీసుకొని శిక్ష చేయాలనేదే ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.